కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో చిన్న వ్యాపారస్తుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు బంక రాజు ఏలేశ్వరం నుండి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సోమవారం పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా బంక రాజు మీడియాతో మాట్లాడుతూ గతంలో ఏలేశ్వరం షాపులను అక్రమంగా రాత్రికి రాత్రే కూల్చేసిన ఘటన చోటు చేసుకుంది అని, షాపులు మళ్లీ పునర్నిర్మాణం చేపడితే కాలినడకన వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చి మొక్కు తీర్చుకుంటానని అనుకున్నారని ఆయన అన్నారు. వెంకటేశ్వర స్వామి దయ వల్ల షాపులు మళ్లీ పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది అని, అరవై కుటుంబాల్లో వెలుగు నింపిన సందర్భంగా పాదయాత్ర వాడపల్లి వెళ్తున్నారని ఆయన అన్నారు. బంక రాజు చేపట్టిన పాదయాత్ర విజయవంతం అవ్వాలి అని బీజేపీ నాయకులు పైల సుభాష్ చంద్రబోస్, గౌరవ అధ్యక్షుడు అలమండ నాగేంద్ర కుమార్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి పాకలపాటి సోమరాజు, ఏలేశ్వరం చిన్న వ్యాపారస్తుల సంక్షేమ సంఘ కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బంక రాజు గారు ఏలేశ్వరం నుంచి వాడపల్లి పాదయాత్రగా వెళ్తున్న విషయం మీ అందరికీ విదితమే. దీనికి సంబంధించిన వివరాలు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయినప్పటికీ కూడా ఒకసారి పాత్రికేయ మిత్రుల సమక్షంలో ఒకసారి చెప్పడం జరుగుతుంది. ఏలేశ్వరం నగరం అంటే పంచాయతీగా పుట్టినప్పటి నుంచి కూడా ఏలేశ్వరం నగరంలో మెయిన్ రోడ్డు కట్టి ఇటు కూడా తరతరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి కూడా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నారు. ఆ కొట్ల మీదే వాళ్ళ జీవనోపాధి సాగించుకుంటూ వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి. అటువంటి పరిస్థితిని ఒక అర్ధరాత్రి అమానుషంగా ఈ కొట్లు కూల్చివేత కార్యక్రమాన్ని చేపట్టి కొట్లు కూల్చివేత కార్యక్రమం చేపట్టారు. దీనికి నాయకత్వం వహిస్తూ బంక రాజు గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. సెల్ టవర్ ఎక్కారు, ప్రాణాలకి కూడా తెగించి సెల్ టవర్ ఎక్కించి చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా మంచి చేసిన వారిని కూడా మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇదే బంక రాజు గారి నాయకత్వంలోని, అలమండ నాగేంద్ర కుమార్ గారి నాయకత్వంలోని వీరు గత ప్రభుత్వంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎంపీ గారు సమక్షంలోకి వెళ్ళి ఈ దృష్టి ఈ సమస్యను తీసుకుని వెళ్తే వాళ్ళ పార్టీ ఏదైనా సరే మంచి చేశారు కాబట్టి మనం చెప్పుకోవాలి. ఆ ఎంపీ గారు ఆదేశాల మేరకు ఇక్కడ దగ్గరలో ఉన్న ఎమ్మెల్సీ గారి సహకారంతో ఈ కొట్లు పునర్నిర్మాణం జరిగింది.
ఈ అన్నిటికీ కూడా వీరిద్దరూ ముఖ్య కారణం. వీరందరూ కూడా సంఘటితంగా, అంటే గడ్డి పరకని ఒక పెనవేసి తీస్తే ఏనుగునైనా బంధించగలం అనే విధంగా ఈ అరవై మంది కుటుంబాల వారు ఏకతాటిగా నిలబడి ఈ సాధించుకోవడం జరిగింది. ఈ ఘనత అందరికీ దక్కుతుంది. ఒక కుటుంబంలో సమస్య వస్తే కుటుంబం వదిలేయకుండా కుటుంబం అంతా ఏకమైతే ఏ రకంగా ఉంటుందో అరవై కుటుంబాలు ఏకమయ్యి వారి వారి హక్కులను వారు సాధించుకున్నారు. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీరు అందరూ ఇదే విధంగా కలిసి ఉండాలని కోరుకుంటూ ఈ రోజు బంక రాజు గారు చేపట్టిన ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి పూర్తి పూర్తవ్వాలని, ఆయనకి భగవంతుడు ఈ పాదయాత్ర పూర్తయ్యే వరకు ఆయురారోగ్యాలతో సక్రమంగా ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, దా మార్గ మధ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి మీ సభాముఖంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాగేంద్ర కుమార్, ఏలేశ్వరం. రెండు వేల ఇరవై రెండులో మా ఏలేశ్వరంలో రోడ్లు వెడల్పు కార్యక్రమంపై రోడ్లు విస్తరణ చేస్తామని చెప్పి ఆ రోజు రోడ్లు విస్తరణ చేయడానికి ప్రయత్నం జరిగింది మా నగర పంచాయతీ అధికారులు. ఆ రోజున రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు ఆ అభివృద్ధి విషయమై అని చెప్పి అర్ధరాత్రి పూట షాపులు కూల్చడం జరిగింది. వీళ్ళందరికీ చిరు వ్యాపారాలుగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా, ముందస్తు చర్యలు తీసుకోకుండా జరపడంలో వీళ్ళు రోడ్డును పడడం, ఈ షాపుల యజమానులందరూ, షాపుల్లో వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ రోడ్డును పడడం జరిగింది. ఆ కార్యక్రమంలో కష్టపడి తిరిగి పర్మిషన్ తీసుకొచ్చుకోవడానికి జరిగిన కార్యక్రమంలో నా సోదరుడు బంక రాజు గారు వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి నడిచి వస్తానని మొక్కుకోవడంతో ఆ మొక్కుని ఈరోజు ఆయన చెల్లించుకునే నిమిత్తం ఈ పాదయాత్రని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ షాపులు అందరూ యజమానులు, ప్రజలు ఆ రోజు మా వీళ్ళ షాపులు రావాలని కోరుకున్నటువంటి ప్రతి పాత్రికేయులు, ప్రజలు, నాయకులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని దిగ్విజయంగా నిర్వహించడానికి కృషి చేశారు. ఆ కృషిలోనే భాగంగా మా సోదరుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.
నా పేరు బంక రాజు. ఏలేశ్వరంలో జరిగినటువంటి షాపులు కూల్చివేతలో భాగంగా ఆ షాపులు పునర్నిర్మాణం జరిగితే వాడపల్లి వెంకటేశ్వర సన్నిధికి కాలినడక వస్తానని చెప్పి రెండు వేల ఇరవై మూడు యాదృచ్ఛికంగా నవంబర్ ఇరవై ఐదునే మొక్కున్నానండి. కారణం ఇప్పుడు ఆ నవంబర్ ఇరవై ఐదున యాదృచ్ఛికంగా దేవుడి దేవాలయం ఈరోజు ఈ యొక్క అరవై కుటుంబాలకి భవిష్యత్తు ఇచ్చాం కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులు, నాయకుల ఆకాంక్ష ఆకాంక్ష ప్రజల అభిష్టం మేరకు నేను మొక్కుకున్న మొక్కుని ఈ రోజుని పాదయాత్ర రూపంలో కాలినడకని వెళ్ళి తీర్చుకోవడానికి ఈరోజు బయలుదేరుతున్నానండి.